ఒకసారి రెండు పిడికిలు లావాడతారా? ఓపిక ఉందా? రెండు రెండు పిడికిళ్ళు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోవాలి ఇక. గౌరవనీయులు పెద్దలు, మీ అందరి ఆదరాభిమానాలతో ఆశీర్వాదంతో డిసెంబర్ 11 తారీఖు నాడు తిరిగి వేములవాడ శాసనసభ నియోజకవర్గానికి మళ్ళీ ఒకసారి భారీ మెజారిటీతో కాబోయే శాసనసభ్యులు అన్న డాక్టర్ రమేష్ బాబు గారు, గౌరవనీయులు కోరుట్ల నియోజకవర్గానికి కాబోయే శాసనసభ్యులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు, జగిత్యాల నియోజకవర్గానికి కాబోయే శాసనసభ్యులు కరీంనగర్ జిల్లాలో, పూర్వ కరీంనగర్ జిల్లాలో ఒక లోటు ఉండేది. పోయిన ఎన్నికల్లో 12 గెలిచినాం, 13వది జగిత్యాల కొద్దిలో పోయింది. ఈసారి ఆ లోటు కూడా పుడుస్తూ కాబోయే శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మార్క్ఫెడ్ అధ్యక్షులు గౌరవనీయులు లోక బాపురెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు సోదరులు చంద్రశేఖరరావు గారు, గౌరవనీయులు రాష్ట్ర పార్టీ కార్యదర్శి సోదరులు గూడూరి ప్రవీణ్ గారు, మహేష్ గారు, ఇంకా వేదికపైన ఆసీనులైన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, తాజా మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సింగిల్ విండోల అధ్యక్షులు, పేరు పేరున ఎవరి పేరు చెప్పకపోయినా వాళ్ళు తిట్టుకోవద్దు, ముందే చెప్తున్నా. పేరు పేరున అందరికీ, అందరికంటే ముఖ్యంగా 3 గంటలు ఆలస్యంగా వచ్చినా, ఆకలి అవుతున్నా, చాలా ఓపికగా కూర్చున్న మా అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆలస్యమైంది మన్నించండి, ఎక్కువ మీకు కూడా ఓపికకు పరీక్ష పెట్టా, మీకు కూడా ఆకలి అవుతుంది, నాకు కూడా ఆకలి అవుతుంది, కాబట్టి ఎక్కువ ఓపిక ఎక్కువ సమయం తీసుకోను. రమేష్ బాబు గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఈ ఎన్నికలు ప్రధానంగా ఎందుకు వచ్చినాయి, ఈ ఎన్నికల్లో మనం ఆలోచించవలసింది ఏంది, వారు చాలా చాలా విషయాలు మీ ముందు పెట్టడం జరిగింది. ఒకసారి దయచేసి మేడిపల్లి కథలాపూర్ నుంచి తరలి వచ్చిన అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, మేము ఊహించిన దానికంటే అన్న 10,000 మంది వస్తారన్నారు. మీ ఇక్కడ చూస్తేనేమో 15, 16, 10, 17,000 మంది దాకా ఉన్నారు. మీ అందరికి కూడా నేను కోరేది ఒకటే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఇదే మేడిపల్లి మెయిన్ రోడ్డు మీద, కరీంనగర్ జగిత్యాల మెయిన్ రోడ్డు మీద నాకు బాగా గుర్తున్నది. గతంలో kcr గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు జగిత్యాల కోరుట్ల ఆనాడు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నప్పుడు చాలాసార్లు ఇక్కడికి రావడం జరిగింది. ఇదే రోడ్డు మీద బతుకమ్మలు, వంట వార్పులు, రాస్తారోకోలు, ధర్నాలు కనబడతలేనా? అటు పోవాలనా?
ఇప్పుడు ఓకేనా? ఎన్నోసార్లు ఉద్యమ సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇదే రోడ్డు మీద మీరు దిగ్బంధం కూడా చేయడం జరిగింది. ఆ పరిస్థితుల నుంచి చాలా కష్టం మీద మీ అందరి దయతో, మీ అందరి పోరాట ఫలితంగా, మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత మొట్టమొదటి శాసనసభ ఎన్నికలు 2014 జూన్ 2 నాడు, అప్పుడు జూన్లో జరిగితే మే మాసంలో జరిగితే మీరు ఆశీర్వదించినారు. ఏ kcr గారైతే తన ప్రాణాలను ఫనంగా పెట్టి తెలంగాణ తీసుకొని వచ్చిండో ఆ kcr చేతిలో తెలంగాణ ఉంటేనే న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మీ ఆశీర్వాదంతో kcr గారు ఆనాడు జూన్ 2 నాడు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఏం జరిగింది నాలుగేళ్లలో ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ప్రధానమైన అంశాల మీద kcr గారు దృష్టి పెట్టినారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక పాపనో ఒక బాబో కొత్తగా పుడితే మొదటి 5 ఏళ్ళు చాలా కీలకం. ఆ 5 ఏళ్ళే అన్ని చక్కగా చూసుకుంటే, ఆ పాపనో బాబో నడిచేదాకా సరిగ్గా చూసుకుంటే ఆరోగ్యంగా పెరుగుతారు, మంచిగా అవుతారన్న ఉద్దేశంతో ప్రధానమైన రంగాల మీద kcr గారు దృష్టి పెట్టినారు. బలమైన పునాది పడాలి, తెలంగాణ బంగారు తెలంగాణ కావాలంటే బలమైన పునాది ఉండాలన్న ఉద్దేశంతో ఇంపార్టెంట్ రంగాల మీద దృష్టి పెట్టినాం. మీకు యాదికుండాలి, 2014లో తెలంగాణ ఏర్పడక ముందు అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం, ఆఖరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు పిల్లి శాపాలు పెట్టిండు. ఏమన్నారు ఆయన? తెలంగాణ వస్తే మీకు కరెంటే ఉండదు, మీ బతుకులు మొత్తం చీకటైపోతాయి, మీ వ్యవసాయం మొత్తం పూర్తిగా సంక్షోభంలోకి పోతుంది, రైతులు బొక్కబొర్ల పడతారని చెప్పి ఆనాడు హెచ్చరించడం జరిగింది, శాపాలు పెట్టడం జరిగింది. కానీ 6 నెలల లోపలనే మన తెలంగాణ మట్టి బిడ్డ, తెలంగాణ రైతు మరి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడితే, ముఖ్యమంత్రి పదవిలో కూర్చుంటే ఏం జరిగింది అంటే, మనకు శాపాలు పెట్టిన వాళ్ళు మాయమైన కానీ తెలంగాణలో ఈరోజు గల్లా ఎగిరేసి చెప్పే విధంగా 24 గంటల పాటు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇలా తెలంగాణ కరెంటు లేక కాదు, అవసరమైతే పక్క రాష్ట్రాలకు కరెంట్ ఇచ్చే పరిస్థితికి చేరుకున్నదంటే దానికి మన బిడ్డ kcr గారు ముఖ్యమంత్రి కావడమే కారణమన్న విషయాన్ని కూడా మీరు గుర్తు చేసేయాలని కోరుతా ఉన్నా. ఒకప్పుడు ఎట్లుండే పరిస్థితి, కరెంట్ లేనప్పుడు మోటార్లు కాలిపోవుడు, ట్రాన్స్ఫార్మర్లు వేరిపోవుడు, ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళు గతంలో చెప్పేది మీకు యాదకుండాలి, 6 గంటల కరెంట్ అన్నారు, మొదలు 9 గంటల కరెంట్ అన్నారు 2009లో. 9 గంటల కరెంట్ ఏనాడు ఇయ్యలే, 6 గంటల కరెంట్ అన్నారు ఆఖరికి. ఆ 6 గంటల కరెంటు కూడా ఏ ఒక్క రోజు కూడా వరుసగా ఇయ్యలే.
6 గంటలంటే 3 సార్లు ఇచ్చేది, 2 గంటలు ఒకసారి, 2 గంటలు ఒకసారి, ఇంకో 2 గంటలు ఇంకోసారి. పారినమాడే వారాలు తప్ప కొత్తగా కిందికి నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఆఖరికి అర్ధరాత్రి దొంగోలొచ్చే కరెంటుకు కావలగాస్తందుకు పోయి షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు, పాము గుట్టి చచ్చిపోయిన వాళ్ళు, తేలుగుట్టి చచ్చిపోయిన వాళ్ళు, నక్సలైట్లు అనుకొని పోలీసులు చంపిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలంగాణలో నాకంటే బాగా మీకే ఎరక అని చెప్పి కూడా ఈ ప్రాంతంలో నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ ఈరోజు పట్టపగలు వండుకుందామంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పగటిపూట ఒక గంట సేపు పండుకుందాం ముసలోళ్ళు అంటే కరెంట్ వేస్తే, కటక వేస్తే ఫ్యాన్ తిరిగే పరిస్థితి లేదు. ఎండాకాలం అయితే పొద్దు నుంచి సాయంత్రం దాకా కరెంటు కోతలే. అందుకే ఒక్కసారి ఆలోచన చేయాలి, తెలంగాణ వచ్చినాక ఎగ్దం పరిస్థితి ఎట్లా మారిపోయింది? ఎట్లా మారిపోయిందంటే మన కడుపు నొప్పి తెలిసిన వాళ్ళు ఆ పదవిలో కూర్చుంటే ఈ రోజు జరిగిన అద్భుతాలు, 24 గంటలు వ్యవసాయానికి, 24 గంటలు పరిశ్రమలకు, 24 గంటలు ఇండ్లకు కూడా ఈరోజు కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ అని చెప్పి గట్టిగా చెప్పుకునే పరిస్థితి ఉన్నది. కరెంటు ఛార్జీలు కూడా పెంచలే మనం. మొన్ననే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్పినారు, SC ST సోదరుల కోసం 100 యూనిట్ల వరకు ఆ కరెంటును కూడా మాఫ్ చేస్తామన్న మాట కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ మన గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని ఒకసారి చప్పట్లతో అందరూ కూడా ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నా. మొదటిది కరెంటు బాగు చేసుకున్నాం. ఇక రెండోది మన తెలంగాణ ఉద్యమానికి పునాది, తెలంగాణ ఉద్యమ నినాదం నీళ్లు కావాలి మాకు. 57 67 ఏళ్ల నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే, 17 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తే పక్కకు గోదావరి పెట్టుకొని ఆ గోదావరి నీళ్లను చూసులే తప్ప మాకు నీళ్లు రావా, కన్నీళ్లు తప్ప మాకు నీళ్లు ఇయ్యరా అని చెప్పి తెలంగాణ రైతులు ఎవరైతే బోర్ల మీద బోర్లేసి బోర్ల పడ్డారో వాళ్ళందరూ మొత్తుకున్నా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏనాడు కనికరించలే, ఏనాడు నీళ్లు ఇయ్యలే. అందుకే మన ముఖ్యమంత్రి kcr గారు వచ్చిన మొదటి సంవత్సరం లోపలనే అన్ని ప్రాజెక్టులకు, ఇటు గోదావరి మీద ఉన్న కాళేశ్వరం కానీ, సీతారామ కానీ, అటు కృష్ణానది మీద ఉన్న పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయాలి, శరవేగంగా పూర్తి చేయాలి. దయచేసి దయచేసి బ్రదర్ డిస్టర్బ్ చేయకూడదు, దయచేసి తొందరగా పూర్తి చేయాలనే ఒక కమిట్మెంట్లో ముఖ్యమంత్రి గారు కేవలం మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాజెక్టులన్నిటికీ పచ్చజెండా ఊపడం జరిగింది. పచ్చజెండా ఊపిన తర్వాత బ్రహ్మాండంగా కాళేశ్వరం అయితే ఈరోజు కాలంతోని పోటీ పడుతూ రాబోయే 6 నెలల్లోనే పూర్తి కాబోతా ఉన్నది. ఈ ప్రాంతం మొత్తం కూడా మనమైతే ఏదైతే SRSP మీద ఉన్న ప్రాంతం కానీ, అదర్వైజ్ ఉన్న శ్రీపాద ఎల్లంపల్లి నుంచి కానీ, ఇప్పుడే అన్న చెప్పినట్టు కలికోట సూరమ్మ చెరువు మీద ఉన్న ప్రాంతం కానీ మొత్తానికి మొత్తంగా పూర్తయి మేడిపల్లి కథలాపూరు మరొక కోనసీమగా మారబోతున్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనమేమో ఈ పనులు చేస్తున్నాం. ఇంకొక మాట కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మా అక్క చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు తాగునీటికి కూడా ఇబ్బంది ఉండకూడదన్న ఉద్దేశంతో ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం శరవేగంగా పూర్తవుతున్నది.